తిరుపతి జిల్లా నాయుడుపేట మండలంలోని కాపులూరు, చిలమతూరు గ్రామాలలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నెలవల విజయశ్రీ ఎన్నికల ప్ర‌చారం నిర్వహించారు. కాపులూరు పంచాయతీలోని టీడీపీ నాయకులు సుబ్బరాయలు, చక్రపాణిలతో కలిసి గ్రామ దేవతకు ఆమె ప్రత్యేక పూజలు చేశారు. తనను మీ బిడ్డగా ఆశీర్వదించాలని గ్రామస్తులను విజ్ఞప్తి చేశారు. సూళ్లూరుపేట నియోజకవర్గం ఇన్ఛార్జి నెలవల సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ తమ అధినేత చంద్రబాబుతోనే బీసీ సాధికారత సాధ్యమని కొనియాడారు. చంద్రబాబు ఆశీర్వదించి పంపిన తన బిడ్డ నెలవల విజయశ్రీకి ఎన్నికలలో మద్దతుగా నిలవాలని ఆయన ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో రూరల్ అధ్యక్షుడు కామిరెడ్డి అశోక్ కుమార్ రెడ్డి, మాజీ ఏఎంసీ చైర్మన్ సిరసంబేడు విజయభాస్కర్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ శ్రీరాం ప్రసాద్, బీసీ నాయకులు రత్నం, ఎస్సీ పార్లమెంటరీ కార్యదర్శి దార్ల రాజేంద్ర, పలువురు కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
ఎంతో మంది మధ్యతరగతి కుటుంబీకులు ఎక్కువగా ఉన్నారు. బీసీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. చిన్న సన్నకారు రైతులు ఎక్కువగా ఉన్నారు. గత 5 సంవత్సరాల నుంచి ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ సన్నకారు రైతులకు కానీ, ఈ బీసీలకు కానీ, మరి ఏ విధమైన బీసీ కులస్తులకు కానీ ఏవైనా ఒక ఉపకార వేతనాలు కానీ, ఒక లోన్లు కానీ, లేదా రైతులకు సంబంధించిన పనిముట్లు కానీ ఏదైనా ఇచ్చిన దాఖలాలు ఉన్నాయా? ఒక్కసారి ఇక్కడున్న సన్నకారు రైతులు అందరూ కూడా ఆలోచించాలని కూడా మనం చేస్తూ ఉన్నారు. 5 సంవత్సరాలు పూర్తి అయిపోయినా ఒక్కరు కూడా ఆర్థిక సహాయం అందించిన దాఖలాలు లేవు. బీసీలు నా ప్రాణం అంటాడు. బీసీలకి 56 కార్పొరేషన్లు ఏర్పాటు చేశాడు. 56 కార్పొరేషన్లు అయితే ఏర్పాటు చేశాడు, కానీ ఒక్క 1000 రూపాయలు కూడా ఆ కార్పొరేషన్లకి చెల్లించరా. ఏం చేశారయ్యా ఈ కార్పొరేషన్లు ఏర్పాటు చేసి అంటే, ఈ కార్పొరేషన్ల మీద లోన్లు తీసుకుని ఇతర పథకాల కార్పొరేషన్ల ద్వారా తీసుకున్న లోన్లు ఆ కులాలకు మాత్రం ఏ పరిస్థితుల్లో ఉపయోగించలేదనేది కూడా ఒకసారి మీరు అందరూ కూడా తెలుసుకోవాలని చెప్పి మనం చేస్తూ ఉండాలి. ప్రతి ఒక్కరికి 5 ఎకరాలు ఉన్న వాళ్ళందరూ కూడా రేషన్ కార్డులు ఇచ్చారు. ఈరోజు 3 ఎకరాలు ఉన్నా కానీ, 2 ఎకరాలు ఉన్నా కానీ రేషన్ కార్డులు కట్ చేసేశారు, పెన్షన్లు కట్ చేశారు. వాటిని క్యాన్సిల్ చేసేదానికి వచ్చిందే కానీ ఈ ప్రభుత్వం 5 ఎకరాలు కాదు 10 ఎకరాలు ఉన్న వాళ్ళు కూడా మనం ఆర్థిక సహాయం అందించాలా, రేషన్ కార్డులు ఇవ్వాలా, పెన్షన్లు ఇవ్వాలని ఒక ఇంకిత జ్ఞానం లేని ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి మనం చేస్తూ ఉన్నాం. మరి ఇటీవల చంద్రబాబు నాయుడు గారు బీసీల సమావేశం ఏర్పాటు చేసి బీసీ డిక్లరేషన్ ఏర్పాటు నిర్ణయించాడు. బీసీ డిక్లరేషన్ ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్న బీసీ మహిళలకి మరి పురుషులకి 50 సంవత్సరాలు పూర్తి అయితే వాళ్ళకంతా పెన్షన్ సౌకర్యం వస్తుంది.
చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వాన్ని తీసుకురండి, ఆయన వస్తేనే ఈ రాష్ట్రంలో రైతుల భవిష్యత్తు కానీ అందరి భవిష్యత్తులు మారాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పని కూడా మనవి చేస్తూ, ఆయన నా కుమార్తెని గెలిపిస్తే ఆంధ్ర రాష్ట్రంలో ఆయన ముఖ్యమంత్రి అయ్యేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి మరి ఆయన గుర్తు సైకిల్ గుర్తుకి ఓట్లేసి గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై చంద్రబాబు.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.